చూడండి, నేను ఆనపకాయ మజ్జిగ పులుసు కోసం ఆనపకాయ ముక్కని టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఒక కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో 2 మిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాముని వేసుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు కూడా వేసుకుంటానండి. అలా కొద్దిగా వేయించుకోవాలి. అలాగే ఆనపకాయని టమాటా కూడా నేను ఒక చాపర్లో వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా పోపంతా వేగిన తర్వాత చూడండి, అలా బ్రౌన్ కలర్లో రావాలి. అలా బ్రౌన్ కలర్లో రావాలండి. వచ్చాక ఈ ప్యూరీనంతా కూడా కడాయిలో వేసుకుని అది కూడా కొద్దిగా మగ్గించుకుంటానండి. కొద్దిగా వాటర్ పోసుకుని మగ్గించుకోవాలి. బాగా మెత్తగా అయిపోవాలండి. బాగా మెత్తగా అయిపోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటానండి. వాటర్ పోసి దానికి కొద్దిగా పసుపుని, కొద్దిగా సాల్ట్ని వేసుకుంటాను. వేసుకుని మూత పెట్టి ఉంచుకుంటానండి. మూత పెట్టుకుని బాగా మగ్గిపోవాలి. మూత పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ మజ్జిగ ఉందండి. మజ్జిగని కొద్దిగా గిన్నెలో వేసుకుని దాంట్లో 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నానండి. దానికి కొద్దిగా పసుపుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. చూసారండి, ఇలా బాగా మగ్గిపోవాలి. అది కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటాను. అది బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయాక ఇలా మధ్యలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూసారండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. కొత్తిమీర కొంచెం వేసుకున్నానండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.